బ్రేకింగ్ న్యూస్, మాజీ మంత్రి అనిల్‌కుమార్ యాదవ్‌పై జంగా ఫైర్. పదవులు అడ్డం పెట్టుకుని మూటలు సంపాదించుకుని వెళ్లేటప్పుడు రాజకీయాలు చేయాల్సిన అవసరం నాకు లేదన్న ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తి. నేను డబ్బుల మూటలు సంపాదించుకుని ఉంటే ఎలాంటి ఎంక్వైరీకైనా నేను సిద్ధం. బడుగు బలహీన వర్గాల ప్రజలు రాజకీయంగా పదవుల్లో ఉంటే సరిపోదు, ఆత్మగౌరవం ఉండాలనేది నా ఉద్దేశమన్న జంగా. నేను రాజకీయాల్లోకి వచ్చి సర్పంచ్గా ఉన్నప్పుడు అనిల్‌కుమార్ యాదవ్ నిక్కర్లేసుకుని ఉండి ఉంటాడు. అలాంటి ఆయన నా మీద విమర్శలు చేయటం సరైన పద్ధతి కాదని జంగా మండిపడ్డారు.
నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మాజీ మంత్రివర్యులు అనిల్‌కుమార్ యాదవ్ గారు ఈ రోజున నా గురించి మాట్లాడటం జరిగింది. ఆయన ఎందుకు మాట్లాడారో, ఏ విధంగా మాట్లాడుతున్నారో ఆయనకు తెలుసో తెలీదో నాకు తెలియదు. కానీ నాకేదో ఎవరో స్క్రిప్ట్ ఇచ్చారని, ఆ స్క్రిప్ట్ ద్వారా నేను మాట్లాడుతూ మాటల మొత్తం వెనుక ఎవరో ఉన్న విధంగా మాట్లాడటం అనేది ఆయన అజ్ఞానానికి నిదర్శనం. ఎందుకంటే మాట్లాడే దాంట్లో కూడా నాలుగున్నర సంవత్సరాల పాటు పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు బయటికి వెళ్ళేటప్పుడు అనేక విధాలుగా మాట్లాడతారు, మూటలు సంపాదించుకుంటారనే విధంగా మాట్లాడటం జరిగింది. ఎందుకంటే అనిల్‌కుమార్ యాదవ్ గారిని నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. నా గురించి నీకు తెలుసో లేదా కానీ నా రాజకీయ జీవితం తెలిసిన పుస్తకం. సంపాదన కోసమో పదవుల కోసమో ఏదో విధంగా అరువులు చాల్చాల్సిన అవసరం లేదు. రాజకీయాలంటూ నాకు ఒక ఆలోచన విధానం ఉంది, నా ఒక వ్యక్తిత్వం ఉంది. మీరు మాట్లాడిన నాలుగున్నర సంవత్సరాల పాటు కూడా భజన చేస్తూ భజన చేస్తూ నేను ఎప్పుడు కూడా భజన చేసే సాంప్రదాయం, లేకపోతే ఒకప్పుడు పోవటం కానివ్వండి, అధికారం ఉన్నప్పుడు విర్రవీగటం కానివ్వండి, అధికారం లేనప్పుడు ఏదో విధంగా ఉండేటువంటి నైజం నాది కాదు. ఇప్పుడు కూడా ఏ విషయం మాట్లాడినప్పుడు కూడా దానికి సంబంధించినటువంటి ఒకళ్ళ పొగడాలనో లేకపోతే ఒకరిని నిందించాలనే విషయం కాదు. సమాజానికి నా యొక్క ఉద్దేశాన్ని తెలియజేయటం నా బాధ్యత కాబట్టి చెప్పాల్సినటువంటి ఉద్దేశంతో నేను మాట్లాడటం జరిగింది. నేను మాట్లాడేటువంటి ముందుగా ఎవరికి పదవులు అనేకమైనటువంటి పదవులు ఇచ్చామని చెప్పేసి నేనేదో మాట్లాడుతున్నాను. నేను పదవులు ఇవ్వాలనే మాట మాట్లాడలేదు. నేను ఇప్పుడు ఎమ్మెల్సీనే, అదేవిధంగా శాసన మండలికి సంబంధించినటువంటి విప్పు మాటను ఎక్కడ కూడా మాట్లాడిన పరిస్థితి ఒకటే నా మనోవేదనల్లో ఒకటే.
ఎందుకంటే నీకు నా గురించి మాట్లాడితే నేను అనుకున్నది ఎప్పుడొచ్చావు రాజకీయాలకి ఆలోచించు. రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యేగా పోటీ చేశావు. నా యొక్క రాజకీయ చరిత్ర ఎనభై ఐదు పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుండి రాజకీయాల్లో నేను ట్రేడ్ యూనియన్కు సంబంధించినటువంటి ఒక నాయకుడిగా, ట్రేడ్ కార్మికుడిగా నేను రాజకీయాల్లోకి రావటం జరిగింది. నా రాజకీయ చరిత్రలో గెలుపు ఓటములు ఉన్నాయి. నా రాజకీయ చరిత్రలో అనేకమైన అవమానాలు, ఆటుపోట్లు ఉన్నాయి. నేను ఎప్పుడు కూడా మొట్టమొదటి నుంచి కూడా ఎప్పుడు కూడా ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఎవరి మెప్పు కోసమో ఎవరి లబ్ధి కోసమో రాజకీయాలు చేయలేదు. నాకంటూ ఒక వ్యక్తిత్వం ఉంటుంది, నాకంటూ ఒక ఆలోచన ఉంది. నా ఆలోచన విధానం ఒకటే. ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళు, పేద వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఈ దేశ సంపదలో భాగం కావాలి. ఏం మాట్లాడుతున్నాం? ఎంపీకి సంబంధించినటువంటి పదవి ఇచ్చే ఇస్తానన్నారు, తీసుకోవట్లేదు అనే పరిస్థితి మాట్లాడావు. అదే చెప్తున్నా నేను, పదవుల కోసం నేను రాజకీయాల్లోకి రాలేదు. నేను మాట్లాడిందో ఒకటే, బీసీలకు సంబంధించి పదవులు ఇవ్వలేదనే మాట ఎక్కడ మాట్లాడలేదు. పదవులు ఇచ్చారు, కానీ పదవులకు తగ్గట్టు గౌరవం కానివ్వండి, పదవులకు సంబంధించినటువంటి పవర్ సంబంధించి వాళ్ళ అధికారాన్ని రాజ్యాంగంలో కానివ్వండి, అదేవిధంగా అధికారంలో కానివ్వండి భాగస్వాములు కావాలంటే తగిన ప్రాధాన్యత కూడా ఇవ్వాలి.
ఆ ప్రాధాన్యత ఇస్తున్నారా లేదన్నట్టు నేను ప్రశ్నించాను. నేను ఈరోజు చెప్పటం కాదు, వాస్తవాన్ని చెప్పాల్సిన బాధ్యత బడుగు బలహీన వర్గాల ప్రతినిధిగా. ఈరోజు నాకు బీసీ సంబంధించి ఎమ్మెల్సీ పదవి ఇచ్చారంటే అది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ వర్గాలను చూసి బీసీ వర్గాలు తప్పనిసరి కూడా ఆకర్షితులవుతారు అనేటువంటి ఆలోచనతో పార్టీ ఇచ్చినప్పుడు కూడా బీసీ వర్గాలకి రెండు వందల పంతొమ్మిదికి ముందు బీసీ వర్గాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా నమ్మాం, బీసీ వర్గాలందరూ ఓటేసాం, బీసీ వర్గాలందరూ కష్టపడి కూడా చేసిన పరిస్థితుల్లో గౌరవం ఇవ్వటం లేదనేది నేను మాట్లాడా, కానీ పదవులు ఇవ్వలేదన్న మాట నేను మాట్లాడలేదు. పదవులు కాదు, ఎందుకంటే అధికారంలో అంతర్భాగం కావాలా, రాజ్యాధికారంలో అంతర్భాగం కావాలంటూ ఆలోచన నాది, కానీ పదవులు ఇవ్వలేదన్నో పదవుల విషయాల గురించి నేను మాట్లాడలేదు. మనం చూస్తున్నాం ఈ రాష్ట్రానికి సంబంధించిన పదవులు. ఎందుకంటే ఈ రోజున బీసీ వర్గాలకు సంబంధించిన వాళ్ళు అనేక మంది పదవులు పొందినటువంటి బీసీ వర్గాల వారు కూడా మనోవేదన గురి అవుతున్నారు. ఆత్మగౌరవానికి లేదనే విధంగా కూడా ఆ యొక్క విధానంగా మనోగతంగా కూడా అనేక విధాలు కూడా మనోగతంగా బాధపడే పరిస్థితి బీసీ వర్గాలు ఉండదు, వాస్తవం కాదనే విషయం కూడా నేను అనిల్ కుమార్ గారిని అడుగుతున్నాను. ఈరోజు నీ పరిస్థితి ఏంటి అనిల్ కుమార్ గారుని మనవి చేస్తున్నారు. మీరు మాట్లాడుతున్నారు రెండు వేల పద్నాలుగు సంబంధించి ఓడిపోతామన్న నా టికెట్ ఇచ్చారు. ఎంత హాస్యాస్పదమైన విషయం. అందరూ గెలుస్తారా? అందరూ సంబంధించినట్టు ఈరోజు నూట డెబ్బై సంబంధించినటువంటి సీట్లు ఉన్నాయి. ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా గెలుస్తారనే ఉద్దేశంతో ఇస్తాం, కానీ ఓడిపోతారనే ఉద్దేశంతో ఏ పార్టీకి సంబంధించి టికెట్ టికెట్ ఇచ్చే పరిస్థితి ఉంది. అంత మాత్రం కూడా మంత్రి చేసే అంత మాత్రం కూడా జ్ఞానం ఉండాల్సిన అవసరం లేదా? నేను అదే చెప్తున్నా, నీకు తెలుసో తెలియదో. నేను నేను సర్పంచ్ అయినప్పుడు నువ్వు లాగులు కొట్టుకొని ఉంటావు బహుశా నాకు తెలిసినంత వరకు కూడా. ఎనభై ఎనిమిదిలో నేను సర్పంచ్, ఎనభై ఐదు నుంచి రాజకీయాలు నేను ట్రేడ్ యూనియన్కి పెట్టిన పరిస్థితి. ఆ నియోజకవర్గంలో రెండు పర్యాలు గెలిచాను. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక మంది మాట్లాడుకునే మాటలు. ఒక బలహీన వర్గాలకు సంబంధించిన నేను, ఒక పేద వర్గానికి సంబంధించిన నేను ఆ నియోజకవర్గంలో రెండు వేల పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సంబంధించి రెండు వేల నాలుగులో కూడా గెలవటం జరిగింది. రెండు వేల దురదృష్టం రెండు వేల తొమ్మిదిలో టికెట్ ఇవ్వలేదు, తొమ్మిదిలో టికెట్ ఇవ్వలేదు. మీరు మాట్లాడుతున్నారు రెండు వేల పద్నాలుగు ఓడిపోయాడు కాబట్టి రెండు వేల పంతొమ్మిదికి సంబంధించి గెలిచే మనిషికి టికెట్ తీసుకుని ఇచ్చేవాడు మాట్లాడుతున్నారు. రెండు వేల పద్నాలుగు ఎందుకు ఓడిపోయా తెలుసు, ఏ విధంగా ఓడిపోయా తెలుసు. నా నాయకత్వానికి సంబంధించినటువంటి నా ఎదుగుదలకు ఎవరకుండా పార్టీకి సంబంధించిన పెద్దలే, అది జగన్మోహన్ రెడ్డి గారు తెలుసు, ఆయన దృష్టికి కూడా తీసుకురావటం జరిగింది. ఏడు వేల ఓట్లతోని నేను డిఫీటెడ్ కావటం జరిగింది. నీకు తెలుసో తెలియదో మన పార్టీకి సంబంధించిన వాళ్ళు నాలుగు వేల ఏడు వందలకు సంబంధించినటువంటి క్రాస్ ఓటింగ్ చేశారు. అంటే దాదాపు గెలిస్తే మూడు వేల ఓట్లతో రెండు వేల ఎనిమిది వందల ఓట్లతో నేను భయ భయ బయటపడాల్సిన విషయం అయితే నా ఎదుగుదలకి ఓరలేని వచ్చేస్తుంది. ఈరోజు నేను మనవి చేస్తున్నాను, మీ పార్టీగా నీకు తెలుసు, మళ్ళీ వస్తున్నా కాబట్టి ఆలోచించుకో. ఆ నియోజకవర్గానికి సంబంధించి ఎవరైతే నన్ను ఓడించారో ఎవరైతే నా ఎదుగుదలను ఓరట్లేదో, ఎవరైతే ఏ విధంగా అయితే పార్టీలో నేను చేరినప్పుడు అవహేళన చేశారో వారే ఈరోజు ఆ నియోజకవర్గంలో పెత్తనం చలాయిస్తున్న విషయాన్ని కూడా నువ్వు ఆలోచించాల్సిన విషయం కూడా అనిల్ కుమార్ నేను మనం చేస్తున్నాను. నన్ను ఓడించిన వాళ్ళు పార్టీలో చేర్చుకున్నారు, నన్ను ఓడించిన వారు ఈరోజు పెత్తనం చేస్తున్నారు. పెత్తనాల కోసం ఓడిపించడం దేనికి భయపడే పరిస్థితి కాదు.